హలో అండి, ఈరోజు వీడియోలో నేను నా మిషన్తో ఫాల్స్ కుట్టడం అలాగే పీకో చేయడం కూడా చూపిస్తానండి. ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. చాలా యూస్ఫుల్ వీడియో అనమాట. ఫస్ట్ వచ్చేసి మిషన్ గురించి చెప్తాను. ఆల్రెడీ మిషన్ గురించి చాలా వీడియోస్ అయితే చేశానండి, ప్లేలిస్ట్లో కూడా ఉన్నాయి. ఇది నేను ఎక్కడ తీసుకున్నాను ఏంటి అనేది కూడా క్లియర్గా వీడియోస్ అయితే పెట్టాను. జస్ట్ నార్మల్గా చెప్తున్నాను. ఇది వచ్చేసి నేను ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి. ఉషా జనోమి స్టెల్లా మిషన్ అనమాట. దీంతో నేను పీకో, జిగ్ జాగ్ అలాగే నార్మల్ మిషన్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు, బటన్స్ అవి కూడా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ పాదాన్ని రిమూవ్ చేసుకోవడానికి బ్యాక్ సైడ్ ఇలా ఉంటుందండి. జస్ట్ దాన్ని ప్రెస్ చేసినట్లయితే మనకి పాదం ఈజీగా ఊడిపోతుంది. తర్వాత మనం సేమ్ అదే ప్లేస్లో వేరొక పాదం పెట్టుకొని దీన్ని మనం కరెక్ట్గా అక్కడ రాడ్ ఉంటుందన్నమాట. రాడ్ కరెక్ట్గా ఆ లోతులోకి వెళ్ళాలి. మనం ఫుట్ లెఫ్టర్ ఉంటుంది కదా, దాన్ని ఇలా ప్రెస్ చేస్తే అది ఆటోమేటిక్గా స్టిక్ అయిపోతుంది, ఫిక్స్ అయిపోతుంది అనమాట పాదం అనేది. ఇక్కడ మనం చూసుకోవాలి ఆ రాడ్లో కరెక్ట్గా వెళ్తుందా లేదా అని. దాన్ని ఇలా సెట్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. చాలా ఈజీగా పెట్టుకోవచ్చండి. మీకు కావాలంటే వీడియోస్ అన్ని డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఇక్కడ మిషన్ యొక్క పాదం ఇదే అనమాట. రెండు పాదాలు అయితే ఉంటాయి. ఇది ఒక పాదం, మరి ఒక పాదం మీకు మళ్ళీ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి నేను 5 నెంబర్లో పెట్టుకుంటున్నాను ఫాల్స్ కుట్టడానికి అనమాట. జిగ్జాగ్ మోడల్లో వస్తుంది. ఇక్కడ saree ఫాల్స్ కోసము ఇలా saree బ్యాక్ సైడ్ వచ్చేసి ఫాల్స్ అయితే పెట్టుకుంటున్నానండి. ఇక్కడ మనము 5లో పెట్టాం కాబట్టి జిగ్జాగ్ స్టిచ్ అయితే వస్తుంది. మీరు 1లో పెట్టుకున్న 2లో పెట్టుకున్న నార్మల్ స్టిచ్ వస్తుంది అనమాట. 1 2 3 నార్మల్ స్టిచ్ అండి. 4 5 6 వచ్చేసి జిగ్జాగ్. పీకాక్ కూడా 5 పనిచేస్తుంది. ఇక్కడ వచ్చేసి నేను ఫస్ట్ అయితే ఇక్కడ సెట్ చేసుకుని ఇక్కడ దారం అది కూడా సెట్ చేసేసుకున్నాను అనమాట. ఇక్కడ మీకు దారం పెట్టడం అన్నీ చూపించట్లేదు, ఎందుకంటే నేను ఇవన్నీ కూడా ఆల్రెడీ వీడియోస్ చేస్తున్నాను కాబట్టి అవన్నీ కూడా మీకు ప్లేలిస్ట్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, లింక్స్ చూడండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు మిషన్ అనేది. నేనైతే ఆన్లైన్లో తీసుకున్నాను, ఇప్పటికైతే ఏమీ రిపేర్ లేదు. చూడండి, జస్ట్ ఇలా మనం ఫాల్స్ని దాని మీద పెట్టేసుకుని స్టిచ్ చేసేసుకోవడమే. స్టిచ్చింగ్ కూడా చాలా బాగా వస్తుందండి. స్టిచ్ లెంత్ అంతా కూడా బాగానే ఉంటుంది. ఇది ఆటోమేటిక్గా అన్నీ సెట్ చేసేసి ఇచ్చారు కాబట్టి మనం ఏం సెట్ చేసుకోక్కర్లేదు. ప్రైస్ కూడా నేను తక్కువ ప్రైస్లోనే తీసుకున్నాను. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి. ఇక వచ్చేసి చూడండి, ఇలా నేను ఫాల్స్ అయితే జిగ్జాగ్ చేస్తున్నాను కదా. ఫస్ట్ స్టార్టింగ్ ఇలా వన్ సైడ్ స్టార్ట్ చేసుకుంటాం కదా. వన్ సైడ్ నుంచి స్టార్ట్ చేసి కుట్టుకునేటప్పుడు అటువైపు మీకు కదిలిపోకుండా ఉండాలంటే ఏదన్నా పిన్ పెట్టుకోండి, ఎడ్జ్ అనేది మిస్ అవ్వకుండా ఉంటుందన్నమాట. అది ఒక మంచి టిప్ అండి. సిల్క్ ఫ్యాబ్రిక్స్కి అవి కుట్టేటప్పుడు జారిపోకుండా మీరు ఆ విధంగా మీరు కుట్టుకోవచ్చు. అలా కుట్టడం వల్ల ఏంటంటే క్లాత్ అనేది జారిపోకుండా ఉంటుంది. ఇక్కడ ఇది వచ్చేసి కొంచెం ఫ్యాన్సీ saree కాబట్టి, కాటన్ టైప్ saree కాబట్టి మనకి జారిపోతుందన్న టెన్షన్ ఉండదు. కాబట్టి ఈజీగా మనం స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. చూడండి, ఇక్కడ మనకి జిగ్జాగ్ అనేది ప్యాటర్న్ ఎలా వచ్చింది. ఇక్కడ మనం 4 5 6 అని ఉంది కదా, 4 అనేది కొంచెం చిన్నగా వస్తుంది, 5 మిడిల్ అనమాట, 6 అనేది కొంచెం పెద్దగా వస్తుంది. నేను ఎక్కువ 5 యూజ్ చేస్తానండి. 5 నెంబర్లో పెట్టేసుకుని స్టిచ్ చేసేసుకుంటాను.
నెక్స్ట్ ఇదే మిషన్ మీద పీకో కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అది కూడా మీకు ఇదే వీడియోలో చూపిస్తాను. ఇక్కడైతే ఫాల్స్ అయితే మనం ఇంకా మోటార్తోనే కాబట్టి జస్ట్ అలా ప్రెస్ చేసుకుంటే అది వెళ్ళిపోతూ ఉంటుంది. మనం సెట్ చేసుకుంటూ ఉండడం అంతే. దీనికి చుట్టూరా ఉన్న టేబుల్ వచ్చేసి నేను చెక్కతో చేయించుకున్న టేబుల్ అండి. ఇది మిషన్కి అయితే టేబుల్ ఏమి ఇవ్వరు, మనం సపరేట్గా కావాలంటే తీసుకోవచ్చు. తర్వాత మెజర్మెంట్స్తో నేను కార్పెంటర్ చేత ఇలా చేయించుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి ఫాల్స్ ఎండకు వచ్చినప్పటికీ ఈ విధంగా మనం ఫోల్డ్ చేసుకుని మళ్ళీ టర్న్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను టూ సైడ్స్ కూడా ఇదే జిగ్జాగ్ స్టిచ్ అనేది స్టిచ్ చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు పాదాన్ని అలాగే ఉంచుకుని మనం యాంగిల్ అయితే మార్చుకోవాలి. మనం నార్మల్గా ఎలా స్టిచ్ చేస్తామో అలాగే. ఇక్కడ మీరు చీరని సరిగ్గా చూసుకోవాలండి, ముడతలు అవి లేకుండాను. ఎందుకంటే చూసుకోకుండా కుట్టినట్లయితే మనకి అవి కుట్టాక ఫినిషింగ్ అనేది బాగోదు. ఇక్కడ పాదం అనేది లూజ్ అయితే మళ్ళీ సెట్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు, ఈజీగా తీసుకోవచ్చు అనమాట. ఫస్ట్లో నేను ఈ మిషన్ తీసుకున్నప్పుడు అస్సలు జీరో నాలెడ్జ్ అనమాట. మిషన్ గురించి ఏమీ తెలియదు నాకు, అసలు ఎలా ఆపరేట్ చేయాలి ఏంటి ఏం తెలియదు. మా ఏరియాలో కూడా ఎవ్వరికీ లేదన్నమాట ఈ మిషన్ తీసుకునేటప్పుడు. కొంచెం నాకు గైడెన్స్ ఇవ్వడానికి కూడా ఎవరు లేరు. నేను ఫోన్లో చూసి, యూట్యూబ్లో చూసి తెలుసుకున్నాను. అలాగే వాళ్ళు ఒక బుక్ ఇస్తారు కదా, ఆ బుక్లో చూసుకుని బుక్ ప్రకారం కూడా ఫాలో అవ్వాను. తర్వాత బాగానే వచ్చింది. చిన్న చిన్న భయం వేసేది స్టార్టింగ్లో, కొత్తగా తీసుకున్నాను, ఎవరు తీసుకోలేంది అని చాలా టెన్షన్ వచ్చేదన్నమాట. కానీ వాడగా వాడగా అలవాటైపోయింది. చాలా ఈజీగా మనం బేసిక్స్ అన్నీ చాలా ఈజీగానే ఉంటాయి. కొంచెం హీట్ అవుతుంది కానీ అది కూడా ఎక్కువ ఓవర్లోడ్ అవుతేనే, అంటే ఎక్కువ స్టిచ్చింగ్ చేస్తేనే. మీరు తక్కువ ఇలా ఫాల్స్లకి జిగ్జాగ్స్కి మాత్రం యూజ్ చేసుకుంటే ఎటువంటి రిపేర్స్ ఉండవు. ఆల్రెడీ నా దగ్గర నార్మల్ మిషన్ ఉందండి, షీలా మిషన్. దానికి మోటార్ కూడా వేయించుకున్నాను రీసెంట్ డేస్లో. కాబట్టి అది నేను స్టిచ్చింగ్కి వాడుతూ ఉంటాను. ఇంకా ఫాల్స్ వచ్చేసి జిగ్జాగు, పీకో ఇటువంటి వాటికి మాత్రమే ఈ మిషన్ మాత్రం వాడతాను. ఈ మిషన్ నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను అనమాట. చూడండి, ఇలా ఫాల్స్ మాత్రం జిగ్జాగ్ స్టిచ్ కావాలంటే అలా మనం మార్చుకోవచ్చు. వీటిలో బటన్స్ అవి కూడా స్టిచ్ చేసుకోవచ్చండి. బటన్స్ హోల్స్ ఉంటాయి కదా, వాటిని కూడా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఈ మిషన్కి వాళ్ళు ఇచ్చిన పాదాలు కాకుండా నేను సపరేట్గా పాదాలు కూడా తీసుకున్నానండి. ఈ ఫూట్స్ ఉంటాయి కదా, అవి కూడా తీసుకున్నాను. అవి కూడా వీడియో తీసాను, ఒకసారి చూడండి. అన్నీ కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. చూడండి ఫాల్స్ ఫినిషింగ్ ఎంత బాగా వచ్చిందో. ఇదే మీరు బయట స్టిచ్చింగ్ చేసుకుంటే 50 రూపీస్ అలా అవుతాయి కదా, ఒక ఏరియాని బట్టి కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఫాల్స్ అయిపోయాక పీకో అనమాట. అంటే అంచులు వంకర టింకర లేకుండా చక్కగా కట్ చేసుకోండి.
ఎలా కట్ చేసుకోవాలనేది కూడా నేను ఆల్రెడీ వీడియో పెట్టాను. ఆ మెథడ్లో కట్ చేసుకుంటే అస్సలు వంకర టింకర రాదనమాట. ఇక్కడ పాదాన్ని అయితే మార్చాలి. ఇప్పుడు ఈ పాదంతో మనకు జిగ్జాగ్ మాత్రమే అవుతుంది, పీకో కుదరదు. పీకో కోసం నేను నెంబర్ అయితే ఏం మార్చట్లేదు, కానీ పాదం మార్చుకోవాలి. పాదం చూడండి, బ్యాక్ సైడ్ మనకి ఇలా హుక్లా ఉంది కదా, దాన్ని జస్ట్ మిషన్ దగ్గరికి ప్రెస్ చేసుకోవాలి. చూడండి, అలా వేలుతో ప్రెస్ చేసినట్లయితే ఇక్కడ పాదం అనేది ఊడిపోతుంది. నెక్స్ట్ మనము మన పాదాన్ని తెచ్చుకుని వేరొక పాదాన్ని తెచ్చుకుని మిషన్ యొక్క పాదాన్ని ఈ ఫుట్ లిఫ్టర్ ఉంటుంది కదా, దాన్ని మీదకి ప్రెస్ చేయడమే. జస్ట్ అక్కడ హోల్లా ఉంటుంది, హోల్లోకి ఆ పాదానికి ఉన్న రింగ్ టచ్ అవ్వాలి. మీరు క్లియర్గా చూడొచ్చు, నేను ఆల్రెడీ వీడియోస్ కూడా పెట్టాను వాటి గురించి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోస్ డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, చూడండి. ఇక థ్రెడ్స్ని బ్యాక్ సైడ్కి వేసేసుకుని ఆల్రెడీ అంతా మనకి సెట్ చేసే ఉంది కదా. ఈ టేబుల్ చూడండి, టేబుల్ దీని గురించే నేను చెప్పాను. ఇక్కడ వచ్చేసి మీకు మళ్ళీ చూపిస్తున్నాను, 5లో పెట్టుకున్నాను. 4 మరీ చిన్నగా ఉంటుంది, 6 మరీ పెద్దగా ఉంటుంది. సో 5 అయితే నాకు సరిపోతుందని నేను 5 పెట్టుకున్నాను. ఇంకా మిగతా స్టిచెస్ కూడా అన్నీ వస్తాయండి, వీటిలో మీకు కనబడుతున్నాయి అన్నీ కూడా. తర్వాత వచ్చేసి ఇక్కడ పీకో చేయడానికి ఫస్ట్ నేను ఎండ్లో కొంచెం క్లాత్ అయితే కుడతానండి. స్టార్టింగ్ నుంచి కాకుండా బ్యాక్ సైడ్ కొంచెం క్లాత్ అయితే కుడతాను, ఎందుకంటే పీకో చేయడానికి మనకి గ్రిప్ ఉండదు పట్టుకోవడానికి. సో ఇది స్ట్రక్ అదే అవ్వకుండా నేను ఏం చేస్తానంటే ఇలా ఎడ్జ్లో కొంచెం కుట్టాక అప్పుడు ఆ దారం ఉంటుంది కదా, ఆ దారాన్ని కట్ చేయకుండా దాన్ని పట్టుకుని మిగతా లైన్ అంతా స్టిచ్ చేస్తూ ఉంటానన్నమాట. ఇక్కడ దారం ఉంది చూడండి, దాన్ని ఇలా వేలికి చుట్టు పెట్టుకుని పట్టుకుని చక్కగా గ్రిప్ కోసము ఆ దారాన్ని అలాగే ఉంచుకుని కట్ చేయకుండా ఇప్పుడైతే స్టార్ట్ చేస్తానండి ఈ విధంగా అనమాట. ఈ థ్రెడ్ ఉండడం వల్ల మనకి గ్రిప్ వస్తుంది, అంటే పట్టుకోవడానికి పట్టు ఉంటుందన్నమాట. అంటే ఎవరికి అలవాటు అలా ఉంటుంది, ఎవరికి అలా అలవాటు అయితే అలా అయిపోతుంది కదా. నాకైతే ఇలా అలవాటు అయిందనమాట. సో ఇదే కంటిన్యూ చేస్తున్నాను. ఇందులో పీకో కూడా చాలా బాగా వస్తుందండి. ఎక్కడ వంకర టింకలు రాకుండా మీరు ఎక్కువ శారీని లాగేయకూడదు, బ్యాక్ సైడ్ ఎక్కువ ప్రెషర్ ఇచ్చేయకూడదు అనమాట. జస్ట్ ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. అలా ఎండ్ వరకు కుట్టుకుంటే మనకి పీకో కూడా కంప్లీట్ అయిపోతుందండి. చాలా సింపుల్గా మనం కుట్టేసుకోవచ్చు. వీడియో హెల్ప్ అయింది అంటే తప్పకుండా లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.